పదిహేడు కాలేజీలు తెస్తే వీటిని నువ్వు అమ్మేస్తావా? నీ అనునాయులకి ఇస్తావా? లక్షలాది మంది భవిష్యత్తు కోసం ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ఈ తరాల వారికి, బిడ్డలకి రెండు వేల సంవత్సరాలు ఈ భారతదేశం అనేక అనేక పేర్లతో విభజించబడి నాశనమయ్యి మనుషుడిని సాటి మనుషుడు కూడా మా మనుషుడిగా చూడలేనటువంటి ఒక హేయమైనటువంటి భావజాలాలతో ఉన్నటువంటి ఈ దేశంలో సమానత్వంతో ఈ దేశం వల్ల నడవాలన్నప్పుడు ఆ గౌతమ బుద్ధుడు, లేకపోతే ఇంకా ఇంత ఇంకా ఎంతోమంది త్యాగ ఫలితంగా రెండు వేల సంవత్సరాల తర్వాత ఇప్పుడు సమానత్వంతో ఈ దేశం ఇలాగ మన అందరం కూర్చుని, రాజుగారు, రెడ్డి గారు, కాపు గారు, నేను ఎంతమంది ఇలా కూర్చుని రెండు వేల సంవత్సరాలు దీనికోసం శ్రమపడి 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 నేటికి అలాంటి రోజు వచ్చింది. మరలా ఈ వేళ నువ్వు చంద్రబాబు నాయుడు, నువ్వు పూర్వకాలంలో ఉన్నటువంటి మా జాతులు ఎలా బ్రతికాయో అలాగే బ్రతకమన్నా మాకు చదువు వద్దా, మాకు విద్య వద్దా, ఈ వైద్య విద్యను చదువుకునే హక్కు మాకు లేదా? అందుచేతే ఈవేళ జగన్మోహన్ రెడ్డి మన పక్షాన్ని ఒక పిలిపించాడు. ఈ ప్రైవేట్ కళాశాలలు తీసుకుని తద్వారా వీటిని మీరు దీన్ని వ్యాపారాత్మకంగా మీరు చేసుకోగలి చేసుకోవాలని ఆలోచన మీకు ఉన్నట్లయితే నేను భవిష్యత్తులో మరలా నేనే వస్తాను ఇక్కడ ముఖ్యమంత్రిగా. నేను వచ్చిన రోజుని వెంటనే ఈ కళాశాలన్నీ నేను వెనక్కి తీసుకుంటాను, జాగ్రత్త, ఖబర్దార్. మీరు ఎవరైనా టెండర్లు వేసి ఈ రాష్ట్రంలో కష్టపడి పేదవాడి యొక్క వాళ్ళు దాగి ఉన్నటువంటి ఆ మానవ విలువలను పెంచడం కోసం నేను ఈ విద్యను తీసుకొచ్చి వాళ్ళకి బహుమానంగా ఇస్తే దీన్ని నువ్వు డిస్ట్రాయ్ చేస్తావా, దీన్ని నువ్వు అమ్మేస్తావా? ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఆలోచించి మీ ఆలోచన విరమించుకోండి, మీరు కొనకండి, మీరు ఇటు జోలికి రాకండి. నువ్వు చేయలేకపోతే అలా కుదిరే నేను బహుమానంగా నిర్మాణం చేసిస్తానని ఇంకా కనపడతా ఉంది. హెచ్చరిక ఇచ్చాడు, ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఈ వార్నింగ్ లో మనం రోడ్డు ఎక్కి ధర్నా చేయమని లేదు, లేకపోతే మనం ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయమని చెప్పలేదు. మనకి మనకి చెప్పింది ఒకటే, నీకు ఒక పేపర్ ఇస్తున్నాను, ఈ పేపర్ మీద ఒక సంతకం పెట్టండి, ఈ సంతకం ద్వారా నీ నిరసనని రేపు నవంబర్ ఇరవై ఆరో తారీఖు ఏదైతే కాన్స్టిట్యూషనల్ డే, ఈ రాజ్యాంగం ఆమోదించబడినటువంటి రోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖుని, నవంబరు నెక్స్ట్ యాభయో సంవత్సరం ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి సంవత్సరం, ఈ రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరో తారీఖు. మనం రేపు నవంబర్ ఇరవై ఆరో తారీఖు, ఆ నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాటిని ఇవన్నీ పట్టుకుని వెళ్ళి మన ముఖ్య మన గవర్నర్ గారికి ఇవన్నీ మనం ప్రజెంట్ చేస్తాం మన నాయకుడి యొక్క నాయకత్వంలోని. మీరందరూ కేవలం మీకు మీరు సంతకాలు పెట్టడం కాదు, మీ వీధుల్లోని, మీ కుటుంబంలోని, మీ బంధువుల్లోని, మీ గ్రామంలో మీకు తెలిసినటువంటి మిత్రులందరితోటి సుమారు నేను మీకు ఒక వెయ్యి పత్రాలు ఇస్తున్నాను. మన గ్రామ శాఖ అధ్యక్షుడు భాస్కరరావు గారు, అలాగే ఇంకా నేను పెద్దల పేర్లు చదువుతాను, ఆ పెద్దలు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరందరూ ఒక టీమ్గా, ఒక ఉద్యమంగా నేను చెప్పినటువంటి ఈ చరిత్ర దీన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇది కేవలం నీ కోసమో నా కోసమో కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు వారందరూ వైద్య